రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైన ఇంటర్మీడియట్ ప్రధమ,ద్వితీయ సంవత్సర ఫలితాలలో గాజువాక రామబాణం జూనియర్ కళాశాల విద్యార్థులు విజయ కేతనం ఎగరవేశారు. కళాశాల స్థాపించిన రెండవ ఏడాదిలో అద్భుతమైన ఫలితాలను సాధించారు. ప్రథమ సంవత్సరం ఎంపీసీ ఫలితాలలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను విద్యార్థులు నాలుగు వందల అరవై ఐదు మార్కులతో ఒకరు, నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో ఇద్దరు, నాలుగు వందల అరవై మూడు మార్కులతో నలుగురు, నాలుగు వందల అరవై రెండు మార్కులతో ఐదుగురు, వీటితో పాటు నాలుగు వందల అరవైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు మరో పదిహేను మంది ఉన్నారని, ద్వితీయ సంవత్సరంలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిదితో ఒకరు, తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులతో ఇద్దరు, తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో ముగ్గురు, వీళ్లతో పాటు పది మంది విద్యార్థులు తొమ్మిది వందల ఎనభైకి పైగా మార్కులను సాధించారన్నారు. ఇంతటి ఘన విజయాన్ని అందించిన విద్యార్థులకు, అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకు కళాశాల ప్రిన్సిపల్ రాధాకృష్ణ అభినందనలు తెలియజేశారు. మంచి ఫలితాలను కనబరిచిన విద్యార్థులను కళాశాల డైరెక్టర్ వాసుపల్లి గణేష్ కుమార్ అభినందించారు.
I'm currently studying in Ramabanam Junior College and have secured a mark of four hundred sixty-four. Especially first, I would like to thank my parents for the continuous support and encouragement, then my faculty for such an extraordinary lectures that they have given to me, and then my hard work.
Myself Sumant. I completed my first year in I completed my inter first year in Ramabanam Junior College. I secured with a mark of four sixty-four. This is all because the support of R K sir.
నేడు nine eighty eight out of thousand రావడానికి ముఖ్య కారణం నేను ఎంత ప్రయత్నం చేశానో మా principal sir Radhakrishna sir, college faculty, lecturers, మా ఇన్ఛార్జెస్ కూడా అంతే ప్రోత్సాహం చేశారు. ఒక రెండు సంవత్సరాల క్రితం అసలు రాంబాణం అంటే ఎవరికీ తెలియదు. బట్ ఈరోజు ఒక రిజల్ట్కి, ర్యాంక్స్కి మారుపేరుగా నిలిచింది. ఇదంతా స్- ఆ, జరగడానికి ప్రయత్నించిన స్టూడెంట్స్ది ఎంత ప్రోత్సాహం అయితే ఉందో, మా లెక్చరర్స్ది, మా ప్రిన్సిపల్ సార్ యొక్క అడ్మినిస్ట్రేషన్ గొప్పతనం అదంతా.
గాజువాకలో స్థాపించిన రెండో సంవత్సరంలోనే ఇంటర్మీడియట్ మొదటి, రెండవ ఇంటర్మీడియట్ రిజల్ట్లో విజయకేతనం ఎగరవేసింది. కార్పొరేట్ కాలేజీలకి ధీటుగా రిజల్ట్ ఇచ్చింది. ఈ రోజు రిలీజ్ చేసిన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్లో ఫోర్ సెవెంటీ గాను, నాలుగు వందల డెబ్బై గాను, నాలుగు వందల అరవై ఐదు, four sixty four, four sixty four, four sixty three ఈ విధంగా ఫోర్ సిక్స్టీ అబవ్ పదిహేను మంది. సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్లో అవుట్ ఆఫ్ థౌజండ్కి highest mark Gajuwaka nine eighty eight, nine eighty six, nine eighty two, nine eighty four ఈ విధంగా నైన్ ఎయిటీ అబవ్ పది మంది విద్యార్థులు ఉన్నారు. దీని ముఖ్య కారణము రామం రామబాణం కాలేజీ డైరెక్టర్ వాసుపల్లి గణేష్ కుమార్ గారు మాకు ఇచ్చిన గైడ్లైన్స్, మరి ప్రోగ్రాము, సిస్టము, మా ఉపాధ్యాయ అధ్యాపక సిబ్బంది కూడా బాగా కష్టపడి పనిచేశారు. వాళ్ళ ప్రోత్సాహంతో విద్యార్థులు మోటివేట్ చేసి మంచి రిజల్ట్ ఇవ్వగలిగాము. ఇంతేకాకుండా పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా బెస్ట్ రిజల్ట్ ఇచ్చాము. రేపు రాబోయే జేఈ మెయిన్స్ రిజల్ట్లో కూడా ఇంతకన్నా అద్భుతమైన రిజల్ట్ ఇస్తామని మనం చేస్తున్నాను. దీని ముఖ్య కారణం మా విద్యార్థులు చేసిన హార్డ్ వర్క్. మా దగ్గర చేరిన విద్యార్థులు కూడా యావరేజ్ స్టూడెంట్స్, ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ కాదు, కార్పొరేట్ స్కూల్ స్టూడెంట్స్ కాదు, మామూలు స్కూల్ విద్యార్థులు మా దగ్గర చేరి కార్పొరేట్ కాలేజీలు ధీటుగా రిజల్ట్ ఇవ్వగలిగాం. గాజువాకలో ఎన్నడూ లేని విధముగా కార్పొరేట్ కాలేజీలు ధీటుగా మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ రిజల్ట్లో ఇవ్వగలిగాము. దీని ముఖ్య కారణము మా స్టూడెంట్స్ యొక్క హార్డ్ వర్క్, మా తల్లిదండ్రుల పేరెంట్స్ యొక్క ప్రోత్సాహము, వాళ్ళు మాకు ఇచ్చిన కోఆపరేషన్ వల్లే మేము సక్సెస్ అయ్యాం. ఈ విధముగా నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ కూడా మా గాజువాక నుంచి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ సపోర్ట్ చేస్తారు. ఇంకా మంచి మంచి రిజల్ట్ కూడా తెప్పిస్తామని కోరుకుంటున్నాను. Thank you so much.